హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేశామని చెప్పింది కదా. తాజాగా 5 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పారు. కొత్త ప్రభుత్వం రైతు బంధు పథకానికి అమలు చేసింది. రెండు విడతలకు సంబంధించి పంట వేయక ముందు సీజన్ కి అయితే రిలీజ్ చేసేవారు. కాంగ్రెస్ ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే 500 రూపాయల చొప్పున రెండు విడతలకు సంబంధించి 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే 2,000 రూపాయలు ఎక్కువగా అందిస్తున్నామని, గతంలో చేసిన పొరపాట్లు తప్పిదాలను సరిచేసి రైతు బంధును రైతు భరోసాగా పేరు మార్చి రైతుల ఖాతాల్లో నిధులు అనేది చేస్తూ వస్తున్నామని చాలా మంది రైతులు అడుగుతున్నారు. తమకు తక్కువ విస్తీర్ణం ఉంది, ఇక మిగిలిన ఎక్కువ విస్తీర్ణం వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఈ రోజు ఉన్నటువంటి రైతు భరోసా సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఏంది? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు బిగ్ అలర్ట్ అండి. ఎందుకంటే నేటి నుంచి ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారనమాట. ఈ పథకాలు రావాలంటే తప్పనిసరి. ఎందుకంటే ప్రతి రైతు కూడా ఆధార్ కార్డు తరహాలోనే ప్రతి రైతుకు 11 నెంబర్లతో కూడిన విశిష్ట సంఖ్యను కేటాయించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సంగతి తెలిసిందే. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ రిజిస్ట్రేషన్ ప్రాజెక్ట్ని అయితే చేపట్టింది. సో దీనివల్ల ఏదైతే ప్రభుత్వం అగ్రికల్చర్కి సంబంధించి పిఎం కిసాన్ కావచ్చు, కేంద్రం నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క పంటల బీమా, వ్యవసాయ సంబంధిత పరికరాలు అందజేయడం తదితర సంక్షేమ పథకాలు పొందేందుకు రైతు గుర్తింపు కార్డు అనేది ఆధారం అన్నమాట. దీనివల్ల పిఎం కిసాన్లో తదుపరి విడత 20 విడత కోసం విడుదలకు దీనినే ప్రామాణికంగా తీసుకుంటున్నామని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తెలిపిన సంగతి కూడా తెలిసిందే. ఎందుకంటే ప్రస్తుతం పిఎం కిసాన్ పథకం ద్వారా అనర్హులు కూడా లబ్ధి పొందుతున్నట్లు కేంద్రం గుర్తించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే సరైన సమాచారం సేకరించడం ద్వారా నకిలీ లబ్ధిదారులను గుర్తించేందుకు వీలవుతుందని కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క కొత్తగా మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగిందనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే అర్హులుగా సాధించాలంటే మనకు ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించి ఎవరైతే రాష్ట్రంలో ఉన్నారో వారు మీ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, ఈ డీటెయిల్స్ అన్ని అయితే అందించాల్సి అయితే ఉంటుందన్నమాట. దీనివల్ల ఈఓకు అందిస్తే వారు పూర్తిగా వివరాలు సేకరించి వారికి ఒక యూనిక్ ఐడెంటిటీ, ప్రత్యేకమైనటువంటి ఆధార్ కార్డు సంబంధించిన తరహాలో రైతుకు ఒక సంఖ్య అనేది కేటాయించడం జరుగుతుందన్నమాట. సరిగా ఈ పథకానికి అయితే సంబంధించి తప్పనిసరిగా తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. మీ దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓని అయితే సంప్రదించండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసిందని చెప్పింది కదా. తాజాగా రైతులకు ఎప్పటి నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 4 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాల్లో అర్హత ఉన్న ప్రతి ఒక్కరి ఖాతాల్లో అయితే జమ చేసినట్లు రైతులకు సంబంధించి నిధులు అనేది 26 తారీఖున పథకాన్ని ప్రారంభించి 27 తారీఖు నుంచి ప్రతి మండలంలో సంబంధించి గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ గా ఎంపిక చేసి వారికి రైతు భరోసా నిధులను జమ చేశారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విడతల వారీగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఇలా రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి కూడా చాలా మంది చూస్తున్నారనమాట. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,50,00,000 వరకు రైతులు అయితే సాగు చేస్తున్నారు. అందులో వచ్చేసి 5 లక్షల వరకు కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడగబడ్డ భూములు, వ్యవసాయానికి పనికే రావన్నమాట. పౌల్ట్రీ ఫామ్లు కావచ్చు, పెట్రోల్ బంకులు ఇలాంటివి అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. ఎందుకంటే అన్నిటిని మినహాయింపు ఇచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,48,00,000లో సాగు అవుతుంది, వారికి నిధులు అనేది జమ చేస్తామని చెప్పింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మార్చి నుంచి ఇప్పటి వరకు మే వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1700 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో రిలీజ్ చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ప్రభుత్వం అనేది రైతు బంధు అనేది ఒక నెలలో కంప్లీట్ చేసేది, కానీ ఈ సంవత్సరంలో రైతు బంధు అనేది రైతు భరోసాగా పేరు మార్చి ప్రభుత్వం నిధులు అనేది విడతల వారీగా రిలీజ్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 74 లక్షల మంది రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయడం జరిగింది. దాదాపు గత రైతు బంధు లెక్కన చూసుకున్నట్లయితే 5 ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ అయినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఎంతవరకు నిధులు అనేది వేస్తారు ఏంటనేది ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 6 ఎకరాలు, 7 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు సాగులో ఉన్న భూములకు డబ్బులు జమ అవుతాయా లేదని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నారు. పైన సీఎం రేవంత్ రెడ్డి కూడా గుడ్ న్యూస్ చెప్పారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 5,500 కోట్ల మేర నిధులు అనేది జమ చేశామని, త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే నెల దాదాపు రెండో వారం గడిచేసరికి రైతు భరోసా నిధులు జమ చేయాలని 4,600 కోట్ల మేర ఆర్థిక శాఖ నిధులు అనేది సర్దుబాటు చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా నిధులు అనేది జమ అవుతాయి అనమాట. కొంతమందికి టెక్నికల్ వచ్చిన వారికి 2-3 రోజులకు ఒకసారి ప్రభుత్వమే 100 నుంచి 200 కోట్ల మేర రిలీజ్ చేస్తూ వస్తుందన్నమాట. వారికి నిధులు జమ అవుతున్నాయి. కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి మాత్రం ఒకరికి కూడా నిధులు అనేది జమ కాలేదు. అదే టెక్నికల్ ఇష్యూ వచ్చాయి, కొంతమందికి సార్ట్ అవుట్ అయ్యాయన్నమాట, కొంతమంది ప్రొసీడింగ్ లో ఉన్నాయని చెప్పేసి వ్యవసాయ అధికారులు అయితే చెబుతూ ఉన్నారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది, భూభారతి. దీంట్లో వచ్చేసి గతంలో ధరణిలో లేనటువంటి మాడ్యూల్స్, అదేవిధంగా పట్టాలు లేని వారికి ఏదైతే ఇనాం భూములు ఉంటాయో దాంతో పొరపాట్లు జరిగి ఉన్నాయి కదా, వాటిని సరిచేసేందుకు ప్రతి మండలానికి సంబంధించి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని కలెక్టర్ల ఆధ్వర్యంలో సమస్యల పరిష్కారం అయితే జరుగుతుంది అనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇప్పటికే మే 10 తారీఖు లోపు ఏ అయితే జిల్లాల్లో రెండో విడత సంబంధించి ఫైనల్ లిస్ట్ L1లో ఉన్నవారు L2లో పోవడం, L2లో ఉన్నట్టు L3లో పోవడం, ఇలాంటివి వెరిఫికేషన్ అయితే నడుస్తుంది అనమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో అయితే గుర్తిస్తూ ఉన్నారు. ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో అయితే కొన్ని మండలాల్లో, గ్రామాల్లో అయితే పూర్తి స్థాయిలో అయిన వారికి ఇండ్లు ఎన్ని కేటాయించమని చెప్పేసి గ్రామాల వారీగా లిస్టులు కూడా అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారనమాట. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా ప్రభుత్వం అనేది సాయం అయితే అందిస్తూ ఉంది కదా, పంట పెట్టుబడి సాయం. ఇలా గడిచిపోయిందంటే జూన్ లో మనకు ఏదైతే వానాకాలం సీజన్ వస్తుంది, ఇప్పటికే 3 పథకాలు అయితే ఎదురు చూస్తున్నాయి.
దాదాపు యాసంగి సీజన్ అనేది పంటలు అనేది కోతలు ముగిశాయి. ఇప్పుడు అయినా కూడా కొంతమందికి నిధులు రాకపోవడం వల్ల రైతు భరోసా సంబంధించి 2025-26 ప్రాతిపదికగా తీసుకొని డబ్బులు జమ చేస్తారా, అసలు ఎంతవరకు నిధులు జమ చేస్తారనేది ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. కానీ గతంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పినట్లుగానే 5 ఎకరాల వరకు సీలింగ్ అనేది ఉంటే బాగుంటుందని, తర్వాత వచ్చేసి 10 ఎకరాలు, ఇలా ప్రభుత్వానికి 9600 కోట్లు కేటాయించడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఎకరాలున్నా 15 ఎకరాలున్నా వారికి సాగు చేస్తే తప్పనిసరిగా ఎకరాల వరకు రైతు భరోసా నిధులు అనేది జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. త్వరలోనే రాజీవ్ యువ వికాస్ పథకానికి జూన్ 2 తారీఖున పత్రాలు అయితే ఇవ్వబోతున్నారని చెప్పేసి అప్డేట్స్ అయింది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి మాత్రమే రావడం లో కొత్తగా మెలిక ఏదైతే పాన్ కార్డు సంబంధించి సివిల్ స్కోర్ అయితే ఉంటేనే వారికి అర్హులైతే అవుతారని చెప్పేసి చెప్పడం, మొత్తం 5 కేటగిరీల విభజించడం, దాదాపు 40% మేర అనర్హుల లిస్ట్ అనేది వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి ఎక్కువ మొత్తంలో 4 లక్షల వరకు ఉన్నటువంటి వారు ఎక్కువగా అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇతర పథకాలలో ఈ పథకం స్కీమ్ అనేది చాలా వరకు అప్లికేషన్లు అయితే దరఖాస్తు చేసుకోవడంతో 6 లక్షలు రావడం, వడపోత ఇవన్నీ కూడా ప్రభుత్వం కష్టతరం కావడంతో పథకానికి 6,000 కోట్లు త్వరలోనే జూన్ లో వచ్చేసి రైతు భరోసా నిధులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ మరొక 35,000 కోట్ల వరకు అయితే అవసరం అవుతుంది అని చెప్పేసి, ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ప్రభుత్వం విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది కదా, వారికి మాత్రం నిధులు అనేది ప్రతి సోమవారం అయితే అసిస్టెంట్ ఇంజనీర్ సర్టిఫైడ్ చేస్తేనే వారికి నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందాయన్నమాట. రైతు భరోసా సంబంధించి రేపు కూడా కొంతమందికి డబ్బులు అనేది జమ అవడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉందన్నమాట. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయండి, ఒకసారి ఫోన్లో చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎంత మొత్తంలో డబ్బులు పడ్డాయి అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.